Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. డీలిమిటేషన్పై ఆందోళన, ప్రధానితో భేటీకి సమయం కోరిన స్టాలిన్. పాస్టర్ ప్రవీణ్ మృతిపై సంచలన ఆరోపణలు, మాజీ ఎంపీకి పోలీసులు నోటీసులు. కథ తప్ప తాను ఇంకా ఏమీ పట్టించుకోనన్న హీరో నాని. కోర్టు సినిమా చూసిన వెంటనే ఇది బ్లాక్ బస్టర్ అని చెప్పానన్న నాని. లక్నో సూపర్ జెయింట్స్కు మరో బిగ్ షాక్, మ్యాచ్ ఫ్రీజులో ఇరవై ఐదు శాతం జరిమానా. లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన అంశంపై తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ కేంద్రంపై పోరాడుతున్నారు. తాజాగా డీలిమిటేషన్కు సంబంధించిన మెమోను సమర్పించడానికి ప్రధాని నరేంద్ర మోదీని స్టాలిన్ సమయం కోరారు. ఈ మేరకు ఆయన మోదీకి ఒక లేఖ రాశారు. ఆ లేఖను స్టాలిన్ బుధవారం ఎక్స్ వేదికగా పంచుకున్నారు. లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనతో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరిగిందన్న విషయమై చర్చించేందుకు వివిధ పార్టీల నేతలతో ఇటీవల స్టాలిన్ అఖిలపక్ష సమావేశం నిర్వహించిన సంగతి కూడా తెలిసిందే. డీలిమిటేషన్పై పలు తీర్మానాలు చేశారు. ఈ క్రమంలో దీనికి సంబంధించిన మెమోను అందించేందుకు మోదీని సమయం కోరినట్లు స్టాలిన్ తెలిపారు. ఈ కీలక అంశంపై మా వినతిని వినిపించేందుకు అత్యవసరంగా సమయం ఇవ్వాలని ఆయన ఈ సందర్భంగా అభ్యర్థించారు. స్పందన కోసం ఎదురుచూస్తామన్నారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై అనుమానం ఉందంటూ ఇటీవల వీడియోలో రిలీజ్ చేసిన మాజీ ఎంపీ హర్ష్ కుమార్కు పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఆయన మృతికి సంబంధించి ఏవైనా ఆధారాలు ఉంటే తీసుకున్న దర్యాప్తునకు రావాలని అందులో పేర్కొన్నారు. ఈ మేరకు Rajahmundry north zone D S P notice జారీ చేశారు. పాస్టర్ మరణంపై కొన్ని రోజులుగా భిన్న వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. త్వరలోనే మృతికి గల కారణాలపై పోలీసులు క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. విజయాల పరంపర కొనసాగిస్తున్న తాను సక్సెస్ఫుల్ డైరెక్టర్లతోనే చేయొచ్చు, అయితే పరాజయాలు ఎదుర్కొంటున్న దర్శకులతోనూ కూడా నటించానని హీరో నాని అన్నారు. కథ నచ్చితే చాలు, మిగతా విషయాలు పట్టించుకోనని ఆయన స్పష్టం చేశారు. హీరోగా, నిర్మాతగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నాని ప్రస్తుతం కథానాయకుడిగా హిట్ త్రీ, the Paradise సినిమాలతో బిజీగా ఉన్నారు. ఇటీవల ఆయన కోర్టు మూవీని నిర్మించిన విషయం తెలిసిందే. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆయన ఈ విషయాలని గురించి మాట్లాడారు. కథల ఎంపిక విషయంలో తాను నిర్ణయాలు చూసి చాలామంది ఆశ్చర్యపోయేవారని అన్నారు. కథల ఎంపికకు ప్రత్యేకంగా ఫార్ములా ఏమీ లేదని, ప్రేక్షకుల కోణంలోంచి చూస్తానని తెలిపారు. తాను నిర్మించిన కోర్టు మూవీని థియేటర్లో చూడడానికి ఎవరూ రారని, ఇది ఓటీటీ సినిమాని చాలామంది అన్నారు. అయితే ఎడిటింగ్ రూమ్లో సినిమా చూసిన వెంటనే ఇది బ్లాక్ బస్టర్ అవుతుందని చెప్పానని ఆయన గుర్తు చేసుకున్నారు హీరో నాని. ఓటమి బాధలో ఉన్న లక్నో సూపర్ జెయింట్స్కు షాక్ తగిలింది. ఐపీఎల్ ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించినందుకు ఎల్సీ స్పిన్నర్ దిగ్వేష్ రాఠీపై బీసీసీఐ క్రమశిక్షణ చర్యలు తీసుకుంది. లక్నో స్పిన్నర్ దిగ్వేష్ రాఠీపై ఐపీఎల్ నిర్వాహకులు జరిమానా విధించారు. ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించినందుకు అతడి మ్యాచ్ ఫీజులో ఇరవై ఐదు శాతం ఫైన్ వేశారు. పీబీకేఎస్తో నిన్న జరిగిన మ్యాచ్లో ప్రియాంక ఆర్యను అవుట్ చేసిన తర్వాత దిగ్వేష్ అతిగా సెలబ్రేట్ చేసుకున్నారు. ప్రియాంక దగ్గరకు వెళ్లి చేతి మీద సంతకం చేసి చూపించాడు. దీంతో అతడిపై జరిమానాతో పాటు ఓ డెమెరిట్ పాయింట్ కూడా విధించారు. చూసారుగా, ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.